నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని పాతూరు వీధిలో జూన్ ఇరవై ఐదవ తారీఖున అట్లా శ్రీదేవి అనే మహిళ హత్య కేసులో బుధవారం ఆరు మంది వ్యక్తులను అరెస్టు చేసినట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షరుద్దీన్ తెలిపారు. టౌన్ స్టేషన్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆస్తి తగాదాలే ఈ హత్యకు కారణమన్నారు. ఈ కేసులో అట్ల వేణుగోపాల్ రెడ్డి, ఆయన భార్య శిరీష, రాకేష్, దేవేంద్ర కుమార్, శేఖర్ సింగ్, నరేష్ అనే వ్యక్తులు అరెస్టు చేసినట్లు, రెండు బైకులు, హత్యలకు ఉపయోగించిన ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో C I Ramesh Babu, town S I Venkatreddy పాల్గొన్నారు.
హాస్పిటల్లో చేర్చడం జరిగింది విత్ ఇన్ మినిట్స్లో. తర్వాత డాక్టర్ గారు పరిశీలించి మృతురాలు శ్రీదేవి గారు చనిపోయినారని డిక్లేర్ చేశారు. తర్వాత భాస్కర్ రెడ్డి గారిని నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్కు రెఫర్ చేయడం జరిగింది. ఈ విషయంగా మేము ఈ ఘటనను ఆళ్లగడ్డ టౌన్ పిఎస్ నూట పదహారు బై రెండు రెండు వేల ఇరవై నాలుగు under section three nought two, three nought seven, three twenty four, one twenty B read with thirty four ఐపీసీగా నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా మృతురాలి కుమార్తె ఏం పేరు అంటే రమ్యశ్రీ, ఆమె వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. ఆమె కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆమె వేణుగోపాల్ తమ్ముడు అంటే వాళ్ళకు బా తమ్ చిన్నాన్న వేణుగోపాల్ రెడ్డి, అతని భార్య శిరీష మీద మరియు సుబ్బారెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు, అతని ఫ్రెండ్స్ మీద మొత్తం పదకొండు మీద కేసు రిజిస్టర్ జరిగింది. ఈ కేసును నేనే పర్సనల్గా ఇన్వెస్టిగేట్ చేశాను. ఈ కేసులో ప్రతి విషయాన్ని